ప్రాచీన, శాస్త్రీయ, అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది మెడి నైన్ ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్.
నమస్తే, welcome to Telugu popular T V. నేను మీ విజయ. ఈ రోజు నాతో పాటు ఉన్న గెస్ట్ ఎలాంటి విషయాలైనా ముక్కుసూటిగా మాట్లాడే వ్యక్తి, ప్రొడ్యూసర్ అండ్ రాజకీయ విశ్లేషకులు చిట్టిబాబు గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, బాగున్నారా?
నమస్తే. Always alright.
Okay. మొన్న జరిగిన Laila movie pre release event లో చాలా జరిగిపోయినాయి.
అవును.
దాన్ని సోషల్ మీడియాలో ఇప్పుడు ఎంత వైరల్ గా అయిపోతా ఒక్క సిచ్యువేషన్ కాదు. అయితే ఇప్పుడు ఆర్టిస్ట్ పృథ్వీ గారు, ఆయన వైసీపీ కార్యకర్తల్ని కొంచెం ఏదో వల్గర్ గా బూతులు మాట్లాడారని చెప్పేసి అది బాగా వైరల్ అవుతుంది. దాని గురించి మీరేమంటారు?
అతను బుద్ధి ఒక బుద్ధిహీనమైన, బుద్ధి జ్ఞానం లేని ఒక ఓవర్ అనవసర అప్రస్తుతంగా అధిక ప్రసంగం చేశాడు.
ఓకే.
అధిక ప్రసంగం. అది సినిమా వేదిక, ఒక సినిమా ఫంక్షన్, ఒక సినిమాను ప్రమోట్ చేయడానికి సినిమా వేదిక.
అవును.
ఆ వేదిక మీద నువ్వు ఆ సినిమా గురించి మాట్లాడు, సినిమా విషయాలు మాట్లాడు, సినిమా మంచి ప్రజల దగ్గరికి తీసుకెళ్ళాలి, ప్రేక్షకులకి ఆ సినిమాని పరిచయం చేయడం కోసం చేసే ఫంక్షన్. ఆ ఫంక్షన్లో సినిమా గురించి మాట్లాడారు.
అవునవును.
ఆ సినిమాని అంత ఖర్చు పెట్టుకున్న ఆ నిర్మాత దర్శకుడు ఆ సినిమా తీసి నేను ఒక ఆర్టిస్ట్గా పిలిచారు, ఆ సినిమాలో యాక్ట్ చేసేవాళ్ళు. వస్తే నువ్వు గౌరవంగా ఆ సభ సభ మర్యాద, సభ సమయ సందర్భము ఆలోచించి మాట్లాడాలి. నోటికి వచ్చేది ఏదో పెద్ద పుడింగిలాగా పెద్ద రాజకీయ నాయకుడు అని ఏమన్నా ఏదో అప్పుడు ఆ రాజ పార్టీకి ఊదా బాగా ఊదా, ఆ పార్టీ పదవి ఇచ్చింది, దాన్ని కాపాడుకోలేకపోయి తప్పుడు పనులు చేసా కాపాడుకోలేకపో ఇప్పుడు ఇంకో పార్టీకి బాగా అవుతున్నావు నువ్వు. ఆఫ్టర్ ఆల్ మీరు కరివేపాకు, మీరంతా రాజకీయాల్లో కరివేపాకు, మీరు రాజకీయ నాయకులు కాదు, రాజకీయ మిమ్మల్ని బట్టి ఓట్లు పడేయరు రాళ్ళు ఉన్నే కరివేపాకు భూమి మీద వస్తే జనాలు వస్తారు కనుక పిలుచుకుంటారు అంతే. మీరు కరివేపాకులే, మీరేమి అంత మిమ్మల్ని బట్టి మీరు ఎంచుకునే ఓటర్ను ప్రభావితం చేయగలిగిన స్థాయి నటులేం కాదు కదా.
అవును.
మీరు మీ రియాలిటీ ఏంటో, మీ యొక్క స్థాయి ఏంటో రాజకీయాల్లో గుర్తుపెట్టుకోవాలి. ఊరే నోటికి వచ్చినట్టు ఏది పడితే మాట్లాడితే ఇక్కడ వచ్చి ఒక ఒక డిస్ట్రిబ్యూటర్, ఒక ఎగ్జిబ్యూటర్, ఒక ఫైనాన్షియర్, ఒక నిర్మాత, దర్శకుడు, ఇంతమంది ఇంతమంది నీ ఒక్క సొల్లు వాగుడు వల్ల, నీ అధిక ప్రసంగం వల్ల, బాధ్యతారహితమైన నీ మాట వల్ల ఇవాళ లక్ష బాయ్కాట్ వస్తుంది. ఎవడు బాధ్యుడు దానికి? రేపు ఆ సినిమాకి జరిగిన నష్టానికి నువ్వు బాధ్యత వహిస్తావు. నీకేం పోయింది? నీ దూరం తీరింది, నీ నోటి దూరం తీర్చుకున్నావు. నీ కాదు, నీకు పోయిందేం లేదు, నీకు రాలేదేం లేదు, పోయేది వాళ్ళు. సామెత ఇది కాకపోతే కాశీ దాకా తేకమని నీది కాదు కదా, నా నష్టం లాభం నీకు కాదు కదా. కనుక నీ నీ ద్వారా నేను పిలిచినందుకు పొరపాటు వాళ్ళు వాళ్ళు చెప్తున్నారు, వాళ్ళు కొట్టుకోవాలి.
అయితే అంత పెద్ద ఈవెంట్ లో అలాంటి మాటలు మాట్లాడే ఛాన్స్ అసలు ఎలా ఇచ్చారంటారు? ఎవరు ఆపలేదంటారు?
ఎవరు ఇవ్వాల వీడు అదే చెప్తా, అధిక ప్రసంగి, అనవసర ప్రసంగి. ఆ ఫంక్షన్కి పిలిచారు, ఆ సినిమా ఫంక్షన్, సినిమా గురించి మాట్లాడమంటే సినిమా గురించి మాట్లాడారు. మాట్లాడుతూ మధ్యలో ఇది పెద్ద రాజకీయ విశ్లేషకుడు, పెద్ద రాజకీయ రాజకీయవేత్త, రాజకీయ నాయకుల్లాగా రాజకీయ మాట్లాడకపోతే ఎట్లా? మనం ఎక్కడికి వెళ్ళినా రాజకీయ నాయకుడు ఉంటుంది, ఎక్కడికి వెళ్ళినా రాజకీయ ఏ విషయంలో రాజకీయ మాట మాట్లాడాలి. నువ్వంత రాజకీయ పుడింగి ఏం కాదు కదా, నీకెందుకు సినిమా వాడి సినిమా అన్నట్టు నువ్వు ఆ రాజకీయాల్లో ఎంట్రీ కూడా నీకు సినిమా వాడినట్లు అవటం వల్లే కదా.
సినిమా సినిమా నష్టపరిచే, సినిమాలకి ఇబ్బంది కలిగించే వ్యాఖ్యలు రాజకీయాలు సినిమా వేదిక రాజకీయ వేదిక మీద మాట్లాడు. రాజకీయ వేదిక వెళ్ళావు ఎక్కువ ఏమన్నా పోయి నీకు తిట్టు తిట్టించుకో, అది మీ రాజకీయ వేదిక. సినిమా వేదిక అయ్యేది కొన్ని వందల కుటుంబాలకు సంబంధించిన జీవితాలు ఇవి. ఈ సినిమా వేదిక మీద పిచ్చిపోకూడదు ఏంటి? బుద్ధి లేదు బాబు.
అంటే కనీసం ఇప్పుడు ఇలా రాజకీయాల గురించి మాట్లాడడం స్టార్ట్ చేసినప్పుడు అప్పుడైనా ఆపాలి కదా ఈ పెద్దవాళ్ళు ఎవరైతే.
ఎవరున్నారు ఆపడానికి? ప్రొడ్యూసరును హీరోను చిరంజీవి రిలీజ్ చేసుకో రిసీవ్ చేసుకోవడానికి బయటికి వెళ్ళారు. ఆ టైంలో మైక్ అతని చేతికి వెళ్ళి
ఓకే. అంత పెద్ద ఈవెంట్ లో ఇప్పుడు ఇక్కడ హీరో డైరెక్టర్ కాకుండా ఇంకెవరు లేరని అంటున్నారా ఆపడానికి?
మిగతా వాడు కంట్రోల్ చేసే స్థాయి ఎవరు కూడా కదమ్మా. ఒక ప్రొడ్యూసరు, ఒక హీరో, ఒక దర్శకుడు మాట్లాడతారు.
ఓకే.
మిగతా వాడు పక్కన ఉండే ఇతర గెస్టులు మాట్లాడతారు. ఒక గెస్ట్ ఇంకో గెస్ట్ నువ్వు ఈ మాట్లాడితే అనలేరు కదా.
ఓకే.
అది ఒక ఆ ఈవెంట్ యొక్క యాజమాన్యం కింద అనుకుంటే ఎవరు? ఒక డైరెక్టరు, ఒక ప్రొడ్యూసరు, ఒక హీరో కదా. వీళ్ళ ముగ్గురు వాళ్ళ ముగ్గురు చిరంజీవి గారు వస్తున్నారని రిసీవ్ చేసుకోవడానికి వెళ్ళారు. ఆ టైంలో ఎవరో ఒకరు మాట్లాడి వచ్చేదాకా ఎవరు మాట్లాడి వీడికి ఇచ్చారు ఒక ఆర్టిస్ట్ కదా అని ఆడియన్స్ని ఎంటర్టైన్ చేస్తారు.
ఓకే.
నువ్వు ఎంటర్టైన్ చేయాల్సింది పోయి కొంప ముంచితే ఎట్లా? అది బుద్ధి లేని పని అతను. పైగా ఎప్పటి తర్వాత అయినా క్షమాపణ చెప్పేదో అయిపోయింది, నేను కావాలంటే ఇంట్రెస్ట్ కాలేదు, ఏదో సరదాగా అన్నమాట, అది దాంట్లో సెటైర్గా అన్నమాట తప్పితే నాకు వేరే ఉద్దేశం లేదు అని ఏమన్నా బాధ పెట్టుంటే ఆయన సారీ అని ఒక మాట అన్నా బాగుండేది.
అవును అలాగే.
అది కాకుండా ఇంకా బూతులు తిడుతున్నాడు. ఇది చాలా వీళ్ళేదో పుడింగిలు అనుకుంటారు రాజకీయంగా. ఏమి they nothing. రాజకీయాల్లో వీళ్ళు ఈ వృద్ధిరాజులు అంటాడు కరివేపాకులు. ఎందుకు ఏమి వీళ్ళ వల్ల ఒక నాలుగు కోట్లు రావు, జనాలు వస్తారు అంతే. వీళ్ళు వస్తే జనాలు వస్తారు, ఆర్టిస్ట్ గా చూడటానికి వస్తారు ఎక్కబడి అంతే అంతే. వీళ్ళ వల్ల ఒక్క ఓటు రాదు. ఈ పిచ్చి వీళ్ళు ఏదో అనుకుంటున్నారు. ఈ పెద్ద రాజకీయ
అయితే ఈయన చేసిన దానికి అందరూ ఈయనకి వ్యతిరేకంగా ఉంటే ఈవెన్ సినిమా వాళ్ళు కూడా, కానీ ఆమె ఆయన భార్య మాత్రం ఆయనకి సపోర్ట్ గా ఏదో వ్యాఖ్యలు ఇస్తుంది, దాని గురించి ఏమంటారు?
భార్య మరి మొగుడికి సభ తప్పైనా తప్పైనా ఉప్పైనా పతే ప్రత్యక్ష దైవం కదమ్మా.
<chuckles> ఓకే.
కనుక అలా మాట్లాడుకుంటారు. కానీ ఏం చేస్తాం కానీ అమ్మాయి ఏం తప్పు పట్ల మొగుడు సమర్థించుకోకుండా మొగుడు చిక్కును సమర్థిస్తారు కాదు కదా. మొగుడు తప్పు చేసా తను ఉప్పు అనుకునేది మన గృహిణి, భారత గృహిణి, భారత నారి కనుక అది దాని గురించి పెద్ద విషయం ఉంది.
అంటే అంటే ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి ఆయన మాటలు ఎలా అంటే వాళ్ళ అమ్మల్ని వాళ్ళని కూడా తిట్టారు అని చెప్పేసి క్లియర్ గా తెలుస్తుంది. ఒక ఆడదాన్ని తిట్టినప్పుడు మనకి ఇప్పుడు దగ్గరలో ఉమెన్స్ డే ఒకటి ఉంది. సో
ఆ నోరు అంతే అమ్మా, గాలి నోరు, సోది నోరు, అధిక ప్రసంగ నోరు, అనవసర ప్రసంగి నోరు, బాధ్యత రహితమైన నోరు. ఆ నోరులో ఇంకేమేమి వస్తాయని అతనికి ఎప్పుడో ఎవడో గట్టి బుద్ధి చెప్తారు. ఈ రాజకీయ సినిమా వేదిక మీద రాజకీయాలు మాట్లాడొద్దు అనే సెన్సు, అనే జ్ఞానం మా సినిమా వాళ్ళకి రావాలమ్మా. ఒకళ్ళని కాదు, మన సినిమా వాళ్ళకి ఆ దౌర్భాగ్యం పోవాలి.
ఓకే.
సినిమా వేరు, రాజకీయ వేరు. ఎలక్షన్ అప్పుడు సినిమా రాజకీయాలు, సినిమాలో వాళ్ళు కొంతమంది అటు వెళ్ళొచ్చు, రాజకీయం చేయొచ్చు. కానీ సినిమా రాజకీయాలు ఎప్పుడు సినిమా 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 వేరు, రాజకీయం వేరు. మా దృక్పథం, మా ప్రయాణం, సినిమా దృక్పథం, సినిమా ప్రయాణం, ప్రేక్షకుడు ప్రేక్షకుడికి ఏం నచ్చుతుంది, ఏమి కావాలి, ఏం తీయాలి, ఏం కష్టపడాలి, ఎలా తీయాలి, ఇది మా దృక్పథం. అక్కడ రాజకీయం ఓట్లు ఎట్లా సంపాదించాలి, ప్రజలను ఎట్లా మోసం చేయాలి, ప్రజలను మన వైపు ఎట్లా తిప్పుకోవాలి, ఏ పార్టీ నుంచి ఎవరు మన దగ్గర రాకుండా రావాలి, ఈ దౌర్భాగ్యపు ఆలోచనలు వాళ్ళే. రాజకీయ ఆలోచనలు అయ్యి మా ఆలోచనలు ఎవరితో దోయాలి, ఎవరితో చేయాలి, మాది ఎట్లా నిలుపుకోవాలి, మాది ఎట్లా కాపాడుకోవాలి, మాది ప్రేక్షకుల దగ్గరికి ఎట్లా వెళ్ళాలి, మాది ప్రేక్షకులు ఎలా మెచ్చుకునేలా చేయాలి, ఇది మా తపన.
ఓకే.
అక్కడ ప్రజల్ని మెచ్చుకో, ప్రజల్ని మోసం చేయాలి ఎలాగూ, ప్రజల్ని ఎలా నమ్మించాలి, ప్రజల్ని ఎలా ఏమార్చాలి, ప్రజల్ని నమ్మించి మనం బెనిఫిట్ ఎలా పొందాలి, మనకు ఓట్లు డబ్బులు ఇచ్చి ఓట్లు కొన్నాం కానీ ఆ డబ్బులకు పది రెట్లు మళ్ళీ ఎలా వసూలు చేయాలి, ఇది వాళ్ళ ఆలోచన.
ఓకే.
సో మా సినిమా వేరు, అది వేరు. కనుక మనం సినిమాలో రాజకీయాలు పెట్టకూడదు, రాజకీయాలు మాట్లాడకూడదు సినిమా వేదిక మీద.
ఓకే.
రాజకీయం మాట్లాడితే మాట్లాడండి, మీకు ఒక పార్టీతో బంధం ఉందంటే ఆ పార్టీ వేదిక ఎక్కండి, మీ ఇష్టం వచ్చినట్టు కూసుకోండి. సినిమా వేదిక మీద నాశనం చేయదు, సినిమా ఫీల్డ్ నాశనం చేయదు.
అయితే ఇప్పుడు ఈ ఇష్యూ వల్ల ఈ సినిమాకి ఏమైనా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా ఉంటుంది అమ్మా, అది ఉండకూడదని నేను కోరుకుంటున్నాను.
ఓకే.
వాళ్ళని కూడా నేను అపీల్ చేస్తున్నాను, అనేక ఛానల్స్ ద్వారా కూడా ఎక్కడ ఎవరు వచ్చినా నేను అపీల్ చేస్తున్నాను. ఒకడు చేసిన తప్పుకి మొత్తం ఆ సినిమాను మొత్తం శిక్షించద్దు. ఎందుకంటే ఆ సినిమా అంటే ఒక మనిషి కాదు, ఒక డైరెక్టర్, ఒక ప్రొడ్యూసర్, అంతమంది ఆర్టిస్టులు, రెండు వందల యాభై కుటుంబాలు. లైట్ మ్యాన్ కంటే ఒక కుటుంబాలు బతికే ఒక సినిమా అంటే రెండు వందల కుటుంబాలు బతికే సినిమా. సో దాన్ని మీరు ఎవడో ఒకడు వాగిన వాగు కోసం మొత్తం సినిమాని చేయొద్దు, సినిమా నష్టపరచొద్దు, దానివల్ల కొన్ని కుటుంబాలు దెబ్బతింటాయి.
ఓకే.
కనుక మీరు అతను నిర్మాత సంబంధం లేకపోయినా, హీరోకి సంబంధం లేకపోయినా హీరో క్షమాపణ చెప్పాడు, దాంతో మీరు వదిలేయండి. అతనికి అతనికి గుణపాఠం చెప్పండి తర్వాత, దానికోసం అతని గుణపాఠం చెప్పడం కోసం ఈ సినిమా అతనిది కాదు, పృథ్వీరాజు గారి సినిమా కాదు ఇది, పృథ్వీ సినిమా కాదు ఇది.
ఓకే.
దీంట్లో కేవలం అతను ఒక ఆర్టిస్ట్ అంతే. సో ఈ సినిమా ఇంకొకటిది, వాడు నాశనం చేయకండి దయచేసి I'm appealing to.
కానీ ఒక విధంగా ఈ గొడవ కూడా ఏదో స్క్రిప్టెడ్ అన్నట్టు, అంటే గతంలో మన విశ్వక్సేన్ ఇలాంటి ప్రాంకులు ఇలాంటి ప్లాన్ చేస్తూ ఉంటాడు తన ప్రతి మూవీకి, అంటే ఈ విధంగా కూడా ప్రమోట్ అవుతుంది అని అనుకుంటున్నారు.
కానీ ఇది ప్రమోట్ కాదు కమ్మా, డీ ప్రమోషన్.
<laughs> అలా కూడా మూవీ పేరు అందరికీ తెలుస్తుంది.
ఇది ఇంత మూర్ఖ ఎంత మూర్ఖంగా ఎంత మూర్ఖంగా ఎవరు స్క్రిప్ట్ చేయరు. ఎందుకంటే స్క్రిప్ట్ చేసుకుంటే సినిమాకి ఎలివేషన్ వచ్చేసుకుంటారు.
ఓకే.
ఇలాంటి స్క్రిప్ట్ సినిమాకి డిమోషన్ కదా, రివర్స్ వెళ్తుంది కదా.
ఓకే.
అంత మూర్ఖుడు కాదు ఆ ప్రొడ్యూసర్ కానీ, ఆ డైరెక్టర్ కానీ, అంత హీరో కానీ అంత మూర్ఖులు అనుకో. వాళ్ళ సినిమా వాళ్ళే బుర్ర చల్లుకునే పని చేయరు కదా. సినిమాని ప్రమోట్ చేసుకుంటే ఇంకేదైనా చేస్తారు, సెన్సేషన్ చేస్తారు. కానీ అది ఇది స్క్రిప్టెడ్ అయితే అలా ఉండదు, స్క్రిప్ట్ అయితే ఇంకో రకంగా ఉండదు.
ఓకే.
ఇది అన అనాలోచితమైన ఒక దౌర్భాగ్యపు అబాధ్యతతో కూడిన మా వాక్యాల వల్ల వచ్చిన సందర్భాలు.
ఓకే.